పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ అమూల్యమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. మరి ఉదయకాలం నుంచి తండ్రి, మరి మధ్యాహ్నం కాలం వరకు తండ్రి, పిల్లల సెమినార్ను తండ్రి ఘనంగా జరిపించినందుకు మీకు వందనాలు తండ్రి. తండ్రి, వారు మీరు ఇచ్చిన ఆహారాన్ని తింటుండగా తండ్రి, వారికి తండ్రి ఏ హాని జరగకుండా తండ్రి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ను ప్రసాదించండి తండ్రి. మీరు ఇచ్చిన మంచి ఆరోగ్యంతో తండ్రి మీ జ్ఞానాన్ని నేర్చుకుంటూ తండ్రి మీ కొరకు బ్రతకగలిగే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. తండ్రి, దుష్టుడైన అపవాది చేతిలో నుండి బిడ్డలను కాపాడండి తండ్రి. తండ్రి, చిన్నారి బిడ్డలు తండ్రి ఎల్లప్పుడూ తండ్రి మీ పనిలో ఉండగలిగే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. ఎందుకు పుట్టారు, బ్రతుకున్నారన్న పరమార్థాన్ని తెలుసుకొని తండ్రి, మీ కొరకే పుట్టారని తెలుసుకొని తండ్రి, మీ కొరకు బ్రతకగలిగే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ తండ్రి, మరి తింటున్న ఆహారం తండ్రి మీరిచ్చిందని ఎరిగి తండ్రి మీ కొరకు బ్రతకగలిగే గొప్ప భాగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ తండ్రి, ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.